బేహద్ పరం మహాశాంతి. అహంకారము మరియు ఆత్మలో ఉన్నటువంటి విషయము. చాలామంది ఏమంటారంటే నాకు తెలుసు అని మామూలుగా ఆత్మలు అంటారు. మరి అహంకారయుతంగా మాట్లాడిన దానికి తేడా ఏంటి? యుగో వయస్ ఆత్మ అనగా ఆత్మ ఏమి మాట్లాడుతుంది, దీనికి అహంకారానికి ఆత్మ నాకు తెలుసు అని చెప్పడానికి చెప్పడానికి చాలా దగ్గర సంబంధం అనేది ఉన్నది. ఇక్కడ చూడండి, మీ అందరికీ కూడా తెలిసినటువంటి శైలి అనుసారంగా ఆధ్యాత్మిక, దార్శనిక మరియు న్యూరో సైన్స్ ఇంటిగ్రేటెడ్ విషయంలో నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఈగో మరియు సోల్, అహంకారము మరియు ఆత్మకు ఉన్నటువంటి తేడా. ప్రపంచంలో అన్నిటికంటే కూడా పాత ఇన్నర్ బ్యాటిల్ ఇదే అన్నమాట. ఏంటది? అహంకారము, ఈగో. ఇది ఒక హద్దులో ఉంటుంది, కానీ అది ప్రతీకారంగా అయితే మారిపోతూ ప్రతిక్రియలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రెండో వైపు ఆత్మ, సోల్. ఇది హద్దు, శాంత స్వరూపంలో ఉండేటువంటిది, సాక్షి స్థితిలో ఉండేటువంటిది. ఇక్కడ మనకు ఈగో అంటే ఏంటి అంటే, నాకు ఒక ప్రశ్న నేను అడుగుతున్నా, what is ego అని. నేను ఎవరనుకుంటున్నావు అని అహంకారంగా అడిగేది ఇదే ఈగో. ఈగోకి గుర్తు ఏంటి? ఐడెంటిటీ ఏంటి? శరీరంతో గౌరవంగా నేనెవరో నీకు తెలుసా అన్నట్లు మాట్లాడటం, I am a body అని అనటం, దేహాభిమానంలో ఉండి మాట్లాడుతూ ఉన్నారు. ఆలోచనల యొక్క ప్రభావము ఉంటుంది. అంటే ఏ ఆలోచన అయినా నా యొక్క థాట్స్, ఆలోచనలు, భావాలతోటి కనెక్ట్ అయ్యి I am my feeling అంటారు, I am my thoughts అంటూ ఉంటారు.
అంటే ముఖ్యంగా I am అని మాట్లాడుతూ ఉన్నారు అంటే అది ఈగోకు సంబంధించిందే. ఈగో యొక్క ముఖ్య విశేషత, అహంకారం యొక్క ముఖ్య విశేషత ఇక్కడ మనం డివైడ్ చేసుకొని చెప్పుకుందాం. నేను వేరు అంటే మీ అందరికంటే నేను గొప్ప, నేను వేరు అనుకోవటం, ప్రపంచం వేరు నేను వేరు అని గర్వంగా చెప్పుకోవటం. గర్వమే కాదు, ఇది అహంకారం కింద కూడా వచ్చేస్తూ ఉంటుంది. అంటే దీంతో ఏంటంటే కంపారిజన్ చేస్తూ ఉన్నారు. భయం కూడా ఉంటుంది, జలసీగా తయారవుతుంది లాస్ట్కి. ఫియర్ బేస్డ్ ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఈగో యొక్క operating system fear of loss అంటూ. అదే సదా ఏమవుతుంది అంటే భయం కలుగుతుంది. కంట్రోల్ ఎలాగా, ఆకలి ఉందనుకోండి, ఈగో ప్రతి వస్తువుని నియంత్రణ కోరుకుంటూ ఉంటుంది. ప్రజలు పరిస్థితులు, భవిష్యత్తు నెరవేటివ్గా ఉంటూ ఉంటుంది. ఇక్కడ రక్షా భావన కూడా ఇంకోటి మనం ఆలోచించినట్లయితే డిఫెన్సివ్నెస్ అని అంటూ ఉంటారు. ఈగో సదా తన యొక్క ఇమేజ్ని రక్షించుకుంటూ ఉంటుంది. క్రిటిసిజం అది పర్సనల్ ఇన్సల్ట్గా భావిస్తూ ఉంటారు. ఇంతకు సోల్ ఏంటి? What is soul? ఇంతవరకు మనం మాట్లాడుకున్నది ఈగో గురించి. మరి సోల్ ఏంటి? What is soul అంటే సూక్ష్మమైనది, ఇది శాశ్వతమైనది, సెల్ఫ్ కాన్షియస్నెస్. ఇది కూడా అసలు నేను అనేది చెప్పడమే. I am soul అంటే నేను అన్న మాటని మాట్లాడతాం. ఆత్మ యొక్క ముఖ్య విశేషత వన్నెస్, అంటే సోల్ యూనివర్సల్ అంటూ ఉంటారు. వన్నెస్, ఏకత్వం ఉంటూ ఉంటుంది. ఆత్మ చెప్తూ ఉంటుంది అన్నీ ఒకే బ్రహ్మ చైతన్యం నుండి వచ్చినటువంటి వారేమి అని, I am that అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఫియర్లెస్నెస్, నిర్భయత ఎక్కడ ఉంటుంది మరి అంటే ఆత్మ నా జన్మ తీసుకోదు, నా చనిపోదు, జన్మ తీసుకోదు చనిపోదు అని శాస్త్రాల్లో చెప్పారు. ఈ విషయం తెలుసుకున్నప్పుడు నిర్భయంగా ఉండగలుగుతారు. మరి మానవుడికి చనిపోతుంటే భయం వేస్తుంది కదా, చనిపోయేదేంటి ఇది తెలుసుకోవాలి.
అంటే మనం పోగొట్టుకునేది ఏమీ లేదు అని అనుకున్నప్పుడు భయం అనేది ఏమీ లేదు. అందుకనే silence as its natural state, ఆత్మ యొక్క స్వభావం, శాంతి, సాక్షి భావము, విస్తారం అని చెప్తూ ఉంటారు. ఇక్కడ అన్కాన్ అన్కండిషనల్ లవ్ అంటే ఆత్మ ప్రేమ అనేది చూపిస్తూ ఉంటారు. ఆత్మిక ప్రేమ, ఆత్మిక ప్రేమ, ఆత్మిక స్నేహం అంటారు. నిజంగా ఆత్మ ప్రేమిస్తుందా అంటే మాట భావనానుసారంగా చెప్తూ ఉంటారు. అయితే భగవద్గీతలో ఏం చెప్పారు? శ్లోకం ఉంది, నా జాయతే మ్రియతే కదాచిత్ నాయా భూత్వ భావిత వా నా భూయః. అంటే ఆత్మ అనేది చనిపోయేది కాదు, పుట్టేది కాదు అని ఇక్కడ శ్లోకం. దీన్ని బట్టి ఏమో స్పష్టం ఏమవుతుంది? ఈ మాట తెలుసుకోబట్టి యుగో అనేది నశ్వరమైనది. అదేవిధంగా అంటే యుగో దేహాభిమానంతో వస్తుంది, అహంకారంతో. ఈ అహంకారంతో వచ్చినటువంటి యుగో నశిస్తుంది. ఆత్మ అమరమైంది అనుకున్నప్పుడు అహంకారం సమాప్తమవుతుంది. ఇక్కడ కశ్మీర్ శైవ దర్శన్ అనుసారంగా అహంకారము సీమితమైన ఆత్మబోధ, ఆత్మ శివస్వరూపం, ప్యూర్ కాన్షియస్నెస్. అంటే శివుడు అంటే పవిత్రమైన పరమాత్మ అంటారు కదా, పరం పరిశుద్ధాత్మ అని, పరమాత్మ అన్నప్పుడు ప్యూర్ కాన్షియస్నెస్ అన్నమాట. ఎప్పుడైతే చైతన్యం స్వయం సీమితంగా ఉంటుందో, హద్దులో ఉంటుందో, అప్పుడు వాళ్ళకు తెలియక ఈగోలోకి వచ్చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే అదే చైతన్యము తమ యొక్క విశాలతను గుర్తింప చేస్తూ ఉంటుందో, సోల్ అవేర్నెస్ కలుగుతూ ఉంటుందో, అప్పుడు ఈ యొక్క ఈగో అనేది సమాప్తమవుతుంది. న్యూరో సైన్స్ ఏం చెప్తుంది? బ్రెయిన్కు రెండు భాగాలు ఉన్నట్లుగా కహానీ చెప్తూ ఉంటుంది. ఒక కథ అంటే రెండు భాగాలుగా నిజంగా ఉన్నది కదా, మరి పెద్ద మెదడు చిన్న మెదడు ఉంటూ ఉంటుంది. Ego is equal to డిఫి mode, default mode అంటే నెట్వర్క్ అన్నమాట. ఇది డిఎంఎన్, సెల్ఫ్ టాక్ అని చెప్తుంటారు. వర్రీ, narrative of me world వయసు వరల్డ్. మెడిటేషన్ ఇసే స్లో కర్ దేతా హై, అంటే మెడిటేషను దీన్ని స్లో చేస్తూ ఉంది అని చెప్తూ ఉంటారు. ఇకపోతే soul awareness, pre frontal gamma coherence, higher awareness అని చెప్తూ ఉంటారు. అంటే సాక్షి భావం, విట్నెస్ మోడ్లో ఉండాలి. కంపాషన్లో క్లారిటీగా ఇంట్యూషన్లో ఉండాలి. న్యూరో సైన్స్ ఏం చెప్తుంది? డీప్ మెడిటేషన్లో డిఎంఎన్ డిసోల్వ్గా ఉంటూ ఉంటుంది, సోల్ స్టేట్ మేల్కొంటుంది అని. Ego versus soul core difference ఎలాగా అంటే ఇక్కడ ఈగో అహంకారము, సోల్ అంటే ఆత్మ. పేచాన్ శరీర్ గుర్తి, శరీరాన్ని గుర్తించిన శరీరంగా భావించినప్పుడు అహంకారము, మనసు, ఆలోచన, చైతన్య స్వభావము, భయము, పోలికతోటి నియంత్రణ, శాంతి, ప్రేమ, నిర్భయత ఇవన్నీ వస్తూ ఉంటాయి. దీనిలో ముఖ్య భావన అసురక్ష పూర్ణత నిర్ణయము అనేది ఉంటుంది. ప్రతిక్రియ సాక్షి భావము కలిగి ఉంటుంది. అంతర్దృష్టి ఊర్జ సికుండ్గా విస్తారంగా అయిపోతున్న భావం. నాకు ఇది కావాలి అనుకున్నప్పుడు ఇలా ఉంటుంది, పూర్ణత ఇలా ఉంటుంది అని. షార్ట్ ఎనాలజీ అంటే ఈగో మేఘాలు, సోల్ అంటే ఆకాశము. మేఘాలు ఎప్పటికి కూడా మారిపోతూనే ఉంటూ ఉంటాయి, ఆకాశం అలాగే ఉంటూ ఉంటుంది. అంటే షార్ట్ ఎనాలజీలో మనం చెప్పేది ఇదే. ఆత్మ అంటే ఆకాశము, ఈగో అంటే మేఘాలు. మరి ఆకాశం ఎప్పుడు అలాగే ఉంటుంది, మేఘాలు మారిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి గాలికి కూడా. అంటే ఇక్కడ దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి అంటే ఆత్మ శాశ్వతమైనది, అహంకారం వస్తుంది పోతూ ఉంటుంది, ఏ గాలికి మారిపోతూ ఉంటుంది అని. ఇక్కడ బాపూజీ చెప్పేది ఏంటి అంటే ఆత్మ బేహద్కి శాంతి కా బిందు హై. ఆత్మ అనేది బేహద్ శాంతి, బేహద్ పరం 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 లైట్ యొక్క బిందువు.
Ego అనేది మాయ ప్రొడక్ట్. ఈగో ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఆత్మ యొక్క అనంత క్షమతను గుర్తించలేరు. ఇక బాపూజీ భాషలో కూడా చెప్పాలి అంటే అహంకారము ఐదు తత్వీయ స్థూల చైతన్యము. సోలు అనేది ఫిఫ్త్ డివైన్ కాన్షియస్నెస్, బేహద్ కా పరం జ్యోతి స్వరూపము, బేహద్ పరం జ్యోతి స్వరూపము అని. ఎప్పుడైతే ఆత్మ మేలుకుంటుందో ఆటోమేటిక్గా అహంకారం అనేది స్వతహానే డిజాల్వ్ అయిపోతూ ఉంటుంది. ఇకపోతే ఫైనల్ ఇన్సైట్లో యుగో అంటే ఏదైతే అహంకారం అనేది ఉందో, ego becomes smaller as awareness becomes deeper, soul becomes visible when mind becomes silent. దీన్ని ఇంకా తేలిక భాషలో మనం చెప్పుకోవాలి అంటే, ఎప్పుడైతే అహంకారాన్ని వదిలిపెడతామో, ఆత్మను పట్టుకుంటామో, అహంకారం పడిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే నిన్ను నువ్వు గుర్తిస్తావో, నేను ఆత్మను, దేహమును కాదు, మనసును కాదు, బుద్ధిని కాదు, సంస్కారాన్ని కాదు, ఈ ప్రపంచానికి అతీతమైన శక్తిని అని బేహద్ ఆత్మను, బేహద్ పరం లైట్, పరం ప్రకాశం, చైతన్యమైనటువంటి ప్రకాశము, మెరిసేటువంటి పవర్ని, లైట్ స్వరూపాన్ని అనుకున్నప్పుడు అహంకారం పడిపోతుంది. అంటే ఇది చాలా లోతైన విషయం కదా, అందమైన విషయం. ఈ యొక్క శైలిలో ఇంకా తేలిక భాషలో చెప్పాలి అంటే పురాణాల్లో, శాస్త్రాల్లో కూడా యుగో గురించి చెప్పనే చెప్పారు. పూర్తి సందేశం కూడా ఇక్కడ దీంట్లో దాగి ఉంది. ఒక కథ, నారదుడు మరియు విష్ణువు, ఇది ఒక దార్శనిక పరంపర నుండి వస్తూనే ఉంది ఈ యొక్క కథ. సంత్ మహాత్ములు, పురాణ పోక్తుల కథల్లో కూడా ఉన్నది. అహంకారం వినాశనము యొక్క ప్రసంగ రూపంలో అర్థం చేయించుకోవాలి, చేయాలి. ఇదే మీ యొక్క ఇష్టమనుసారంగా ఇక్కడ మెటా సైకాలజీగా, ఇంకా చెప్పాలి అంటే మెటాఫిజికల్గా కూడా కంపారిజన్ చేసుకోవచ్చు. ఇక్కడ కథ ఏంటి, కథలోకి వెళదాం మనం. నారదుడి యొక్క అహంకారము తోటి ఆత్మ దర్శనం గురించి చెప్పడం అన్నమాట. ఒకసారి నారదుడు నిరంతరం నారాయణ నారాయణ అంటూ స్మరణ చేసుకుంటూ వెళ్తుంటారు. ఒకరోజు మనసులో మనసే మనసులో ఒకరికి ఆలోచన వచ్చింది, దేవతల్లో ఎవరైనా నా సమానమైనటువంటి వాళ్ళు నిరంతరం ప్రభు యొక్క నామాన్ని జపం చేసేవాళ్ళు ఉన్నారా? మరి ఈ మాట రావటంతో ఆయనలో అహంకారం బయటపడింది కదా. ఆలోచన చేయటంలోనే తేలికపాటి ఉత్కృష్ట అంటే అది ఉత్సుకత కూడా వచ్చింది. అంటే తెలుసుకోవాలి, నేనే గొప్పవాణ్ణి, నాలాగా ఇంకెవరన్నా ఇంత స్మరణ చేసేవాళ్ళు ఉన్నారా దేవతల్లో ఎవరైనా అని. ఇదే సూక్ష్మ అహంకారమే భలే. ఎట్టయినా ఈగో ఆల్వేస్ కమ్స్ సబ్టైల్, అంటే మనసులో వస్తుంది కదా. నారదుడు అంటే కూడా త్రిలోక సంచారి, మూడు తత్వాలతోటి ఉండేవాడే, సూక్ష్మంగానే వస్తుంది ఆయనకి. ఇక ఇది సంకల్పం రావటంతో విష్ణుమూర్తికి తెలిసిపోయింది. ఆయన నవ్వుతూ ఉన్నారు. నారదుడు హృదయంలోని ఆ వైబ్రేషన్ తరంగాలు ఆయన గ్రహించాడు కదా. ఈశ్వరుడు కూడా పరీక్ష పెట్టాడు, అంటే భగ విష్ణువు పరీక్ష పెట్టాడు. విష్ణువు అంటూ ఉన్నారు, విష్ణు భగవానుడు నారదుడితోటి, నారద, నదికి ఆ వైపున ఒక గ్రామం ఉంది, అక్కడ ఒక రైతు ఉన్నారు, ఆయన కలిసిరా, ఆయన నాకు చాలా ప్రియమైన భక్తుల్లో ఒకడు అని చెప్పాడు విష్ణుమూర్తి నారదుడికి. నారదుడు చాలా ఆశ్చర్యపోయాడు. మనసులో మనసులో అనుకున్నారు, ఎవరా భక్తుడు నా సమానంగా జపం చేస్తున్నాడా అని అనుకున్నాడు. కానీ మరి విష్ణుమూర్తి యొక్క ఆదేశం కదా, పాలన చేయాల్సిందే. ఇక వెంటనే ఆ యొక్క రైతుని కలుసుకోవటం కోసం నారదుడు వారింటికి చేరుకున్నాడు. ఆ రైతు పొలం దున్నుతూ ఉన్నాడు, చాలా కష్టపడుతూ ఉన్నాడు. రోజంతా పొలము దున్నటం, పరివారము పశువులు మేపటం, పరివారాన్ని చూసుకోవటం, సంభాళించటం, ఇది గృహస్థంగా ఆయన ధర్మం అనుసారంగా చేస్తూ ఉన్నాడు. వెంటనే నారదుడు అడిగాడు, నువ్వు ఈశ్వరుణ్ణి స్మరణ ఎంతసేపు ఎలా చేస్తావు అని. వెంటనే ఆ రైతు చాలా సహజ స్వరంతో, ప్రభు పొద్దున లెగవటంతో రెండుసార్లు నారాయణ నారాయణ అంటాను, రాత్రి నిద్రపోయేటప్పుడు ఒకసారి నారాయణ నారాయణ అంటాను అంతే అని అన్నాడు. నారదుడు ఆశ్చర్యపోయాడు. ఇంతేనా, ఈయన ఎలాంటి భక్తుడయ్యాడు అని మనసులో అనుకొని ఇక అహంకారం జడ్జిస్ అయింది. సోల్ అబ్జర్వేషన్ చేస్తూ ఉంది. విష్ణుమూర్తి కూడా నారదుడికి నేర్పాలి, అసలు విషయం తెలపాలి అని. ఇక విష్ణుమూర్తి అన్నాడు, నేర్చుకో నారద అన్నట్టు అన్నట్టుగా ఇక నారదుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. ప్రభు, ఆయన రోజుట్లో రెండు మూడు సార్లు మాత్రమే నీ నామాన్ని జపం చేస్తూ ఉంటాడు అని అన్నాడు. ఆయన నీకు ముఖ్యమైన భక్తుడు, గొప్ప భక్తుడు ఎలా అయ్యాడు అని అడిగాడు. విష్ణుమూర్తి నవ్వ నవ్వాడు. నవ్వుతూ మరి నారదుడు మళ్ళా అయితే ఇక విష్ణుమూర్తి అన్నాడు, ఈ కలశాన్ని తీసుకో, దీంట్లో నీళ్లు పూర్తిగా నింపి నా దగ్గరికి రా, జాగ్రత్త, ఆ కలశంలో నుంచి ఒక్క బొట్టు కూడా కిందకి పడకూడదు. నారదుడు కలశాన్ని తీసుకున్నాడు, నడవటం ప్రారంభించాడు. దాని యొక్క పూర్ ఆయన యొక్క పూర్తి ధ్యాస మొత్తం కూడా ఆ కలశం మీదే ఉంది. చుక్క నీళ్లు కింద పోకూడదు అని ధ్యాస. కలశం నుండి నీళ్లు ఎక్కడ పడతాయా అని దాని వంకే చూస్తూ ఉన్నాడు. ఇక నారదుడు నారాయణ లేదు, ఇక భగవాన్ లేడు, ఇక అదే ధ్యాస ఉంది ఆయనకి. ఇక చిన్నగా విష్ణుమూర్తి దగ్గరికి చేరాడు. అప్పుడు విష్ణుమూర్తి అడుగుతూ ఉన్నాడు, నారద, దారిలో నువ్వు ఎన్నిసార్లు నా యొక్క పేరు జపం చేశావు? అప్పుడు నారదుడు సిగ్గుతోటి మాట్లాడాడు, ప్రభు ఒక్కసారి కూడా లేదు, పూర్తిగా ధ్యాసంతా నీళ్ళ మీదే ఉంది అని అన్నాడు. అంటే ఇక్కడ అప్పుడు వెంటనే విష్ణుమూర్తి చెప్పాడు, నారద, ఆ యొక్క రైతు నెత్తి మీద పరివారం అందరి అన్నిటి యొక్క బాధ్యత ఉంది. పొలము, పశువులు, కర్తవ్యము అన్నీ చూసుకుంటూ జీవితం మొత్తం గడుపుతూనే ఉన్నాడు. కనీసం రోజుట్లో మూడు సార్లన్నా నా పేరు జపం చేశాడు. మరి ఆయన లోపల అహంకారం ఏమీ లేదు.
ఆయన చూడండి, అహంకార రహితంగా ఉంటున్నాడు, బ్యూటిఫుల్నెస్గా ఉంటున్నాడు, సింపుల్సిటీగా ఉన్నాడు. మరి నీ దగ్గర ఏ పని లేదు, నిరంతరం నారాయణ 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 జపం చేస్తూ ఉన్నావు, నీకు అహంకారం వచ్చేసింది. అప్పుడు నారదుడికి కళ్ళు తెరుచుకున్నాయి, అహంకారం యొక్క మేఘాలు సడలిపోయినాయి, హృదయంలో ఆత్మ ప్రకాశం అనేది నిండిపోయింది. ఇప్పుడు చేతులు జోడించి, ప్రభు ఇప్పుడు నాకు అర్థమైంది, భక్తి అనే పేరుతోటి లెక్క పెట్టుకోవటం కాదు, హృదయంలో వినమ్రతతో ఉండాలి అని. అంటే ఈ యొక్క కథ యొక్క సందేశము, అహంకారము ఆలోచిస్తుంది, నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను నారదుడిలాగా, నేనే సర్వశ్రేష్టమైనటువంటి భక్తుణ్ణి, నిరంతరం జపం చేస్తూ ఉన్నాను అని. ఆత్మకు తెలుసు, తెలిసిందే అదే చేస్తూ ఉంటుంది. ఎలాగా? రైతు కర్తవ్యాన్ని నిభాయిస్తూ అహంకార రహితంగా ఫలాన్ని ఆశించకుండా ఆయన పరమాత్మని జ్ఞాపం చేస్తూ ఉన్నాడు. అర్థమైంది కదా ఇప్పటి వరకు మీకు? అది అహంకార రహితమైనటువంటి జీవితం, భక్తి భావన, పరం శాంతి. ఆత్మకు అంటే ఆత్మగ భావన ఉన్నవాళ్ళు, డ్యూటీని ప్లే చేస్తున్న వాళ్ళు ఏమనుకుంటారు? అంతా ఆయనే ప్రభువే చేస్తూ ఉన్నాడు, చేసేది చేయించేది ఆయనే, కేవలం నేను నిమిత్తం మాత్రమే అనుకుంటే అహంకారం అనేది రాదు. అహంకారం ఒక సెకండ్లో జన్మ తీసుకుంటుంది, నేను శ్రేష్టము అనే భావంతో వచ్చేస్తూ ఉంటుంది. ఆత్మ సాక్షి భావంలో ఉంటూ భగవంతుణ్ణి స్మరణ చేస్తూ ఆయన చేయిస్తున్నాడు నిమిత్తం అంటూ శాంత చిత్తంలో ఆ రైతు జీవితంలాగా బాధ్యతల్ని చేస్తూ నిర్వర్తిస్తూ పరమాత్మని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. అహంకారం యొక్క బిందువు చుక్కలు పడిపోవటంతో భయం వేస్తుంది. అంటే అన్నీ వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలన్న ప్రవృత్తిలో ఉంటారు. ఆత్మ ఓపెన్గానే ఉంటుంది, ఎందుకని ఈశ్వరుడికి అసమర్పణ అయి ఉన్నది. ఇదన్నమాట యుగో కాన్షియస్నెస్.
సుపీరియారిటీగా ఉంటుంది, కంపారిజన్ చేస్తూ ఉంటుంది. సోల్ కంపారిజన్ అసలు ఉండదు. డ్యూటీ, ఇన్నర్ డి డివోషన్, సింపుల్సిటీగా ఉంటుంది. రైతులాగా. రైతు అంటే ఏంటి? ఆత్మ. ఆయన సింపుల్సిటీగా ఉన్నాడు, డ్యూటీ చేస్తున్నాడు, ఇన్నర్ డి డివోషన్గా ఉన్నారు. కలశం యొక్క పరీక్ష అంటే పరి కలశం ఏంటి? పరీక్ష. మైండ్స్ మైండ్కి పరీక్ష. విష్ణువు ఏం నేర్పాడు? అవేర్నెస్ నేర్పుతూ ఉన్నారు. ఇలా అన్నమాట. అదేవిధంగా గీతలో కూడా ఉన్నది అహంకారం బల్ దర్ప్ కామ్ క్రోధ్ అంటూ. అహంకారం మానవుణ్ణి బంధిస్తూ ఉంటుంది. ఆత్మ మార్గము వినమ్రత సాక్షి భావాన్ని ఓపెన్ చేస్తుంది. ఉపనిషత్తుల్లో కూడా చెప్పారు, రామాయణం నుండి చాలా విషయాలు. అహంకారం తొలగితేనే మనకు కథ ఉంది, శబరి, కేవట్, భరత్ ఈ యొక్క ప్రసంగంలో. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరమా శాంతి.